తెలుగు అకాడమీ ఉపాధ్యక్షులు, ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, బోయి భీమన్న సాహిత్య పీఠానికి చైర్మన్ గారైన శ్రీ ఎంజి గోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జీవితాన్ని ప్రతిబింబింపజేశారు. అందువల్లనే బోయి భీమన్నకు అనేకమైన అవార్డులు, సన్మానాలు జరిగాయి. ముఖ్యంగా సమాజంలో అట్టడుగు వర్గాలైన దళితుల జీవితాన్ని ఆయన కళ్లకు కట్టినట్లు చిత్రీకరించారు. ఈ కారణంగానే ప్రతి సామాన్యుడు కూడా బోయి భీమన్నను అభిమానిస్తాడు. పాలేరు నాటకం రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ప్రదర్శింపబడి ప్రసిద్ధి చెందింది. పాఠశాల స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు బోయి భీమన్న రచనలు పాఠ్యాంశాలుగా నిర్మింపబడ్డాయి. ఇతర భాషల్లో కూడా అనేక రచనలు అనువదించబడ్డాయి. ఇలాంటి గొప్ప కవి పేరు మీద అవార్డులు ప్రతి సంవత్సరం సాహిత్య రంగంలో విశిష్టమైన కృషి చేసిన ముగ్గురికి ఇవ్వాలని ప్రభుత్వం ముందు ప్రతిపాదనలు వచ్చాయి. ఇది ఎంతో ఆనందదాయకం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో భీమన్న రచనలపై వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు విద్యార్థులకు పెట్టి బహుమతులు ఇచ్చి ప్రోత్సహించాలని కూడా భీమన్న సాహిత్య పీఠం భావిస్తుంది. భీమన్న రచనలన్నింటినీ పునర్ముద్రించి జనంలోకి తీసుకోవాలన్నది కూడా భీమన్న సాహిత్య పీఠం యొక్క లక్ష్యం. అముద్రిత గ్రంథాలను కూడా త్వరలో ప్రచురించాలని భావిస్తున్నాం. ఇప్పటి వరకు భీమన్న రచనలను తెలుగు విశ్వవిద్యాలయం పక్షాన 16 సంపుటాలుగా ప్రచురించడం జరిగింది. ఈరోజు 3 సంపుటాలు రావాల్సి ఉండగా 2 మాత్రమే ఆవిష్కరింపబడుతున్నాయి. మరొకటి త్వరలో వస్తుందని భావిస్తున్నాను. చివరగా 44 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగు అకాడమీ ఈ 2 సాహిత్య పీఠాలను సమర్థవంతంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నిర్వహిస్తుందని విశ్వసిస్తున్నాను. నమస్కారం.
అధికారి ఉన్నారు శ్రీ కె రాజు గారు. వారిని దయచేసి జయంతి ఉత్సవ సభలో రెండు మాటలు.